భారీ వర్షాల నేపథ్యంలో సచివాలయ సిబ్బంది, వీఆర్ఓలు ఆయా గ్రామాల్లో అందుబాటులో ఉండాలి. తహసీల్దార్ ఆదేశం. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా తిరుపతి జిల్లాలో 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల పరిధిలోని ఆయా సచివాలయ సిబ్బందిని, వీఆర్ఓలను అప్రమత్తం చేయడం జరిగిందని వాకాడు తహసీల్దార్ తెలిపారు. మండలంలో భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో బుధవారం మండలంలోని బాలరెడ్డిపాలెం, గంగనపాలెం గ్రామాల మధ్య ప్రవహిస్తున్న స్వర్ణముఖి నదిలోని వరద ప్రవాహాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా గ్రామాల్లో చెరువులు తెగే ప్రమాదంలో ఉన్న వెంటనే సమాచారం అందించాలని వీఆర్ఓలను, సచివాలయం సిబ్బందిని ఆదేశించడం జరిగిందన్నారు. వారి వెంట రెవెన్యూ ఇన్స్పెక్టర్ అఖిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు.
ఇది క్లోజ్ చేయడం ఈజీయా? అక్కడ అవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుని ఉండాలి. తర్వాత ఏంటంటే మనం ఫెయిల్ అయినట్టు వచ్చింది.
ఇప్పుడు మనకి ఇక్కడ రెడీగా ఉన్నాయి కదా సార్, అదే ఇప్పుడు మా ఊరిని వాల్మీకి నుంచి మట్టి తోలు పెట్టుకోవాలి సార్, గట్టి మట్టి.
అదేవిధంగా
అందుకని లేట్ అవుద్ది. అందుకనే
సార్ తోలి పెట్టించుకుంటే పక్కన పెట్టుకోండి, దానికి ఇబ్బంది లేదు.
ఇక్కడ ఒక 10 ట్రిప్పులు 15 ట్రిప్పులు తోలు.
నేను కట్ట మూసేది ఏంటంటే ప్రస్తుతానికి ఇబ్బంది లేదు కదా అంటున్నా.
అవును.
ఇప్పుడు ఈ గుంట ఉంది కదా, ఈ సైడ్ పోసి పెట్టేసుకోండి, అన్లోడ్ చేసుకోండి.
మీరు చేసుకోండి అరేంజ్మెంట్, ఎక్కడైనా పక్కన వేసుకుని పెట్టుకోండి.
మళ్ళీ అప్పుడు ఆ టైం కానీ జేసీబీ వేసేస్తుంది కదా, ట్రాక్టర్లు కూడా అవసరం లే.
మేము తర్వాత మీకు అది అవసరం లేదనుకోండి, తర్వాత తీసుకుని వెళ్ళిపోతారు. కానీ లేకపోతే ఈ 2 నెలలు అక్కడ పెట్టుకుని ఉంచండి.
అవును
ఈ 2 నెలలు వర్షాలు పడుతూనే ఉంటాయి కదా, డిసెంబర్ 15, జనవరి 1 వరకు.
అవును అవును.
ఆ తర్వాత మట్టి తీసుకెళ్ళిపోవచ్చు మీరు అవసరం లేకపోతే.
సరే.
చెప్తున్నా అంతేగా. వాతావరణ కేంద్రం వారి సూచన మేరకు రానున్న 5 రోజులు తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు ఉన్నాయని చెప్పిన నేపథ్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మండలంలోని అన్ని పంచాయతీ సెక్రటరీలకు మరియు వీఆర్ఓలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ సచివాలయ హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయమని, అదేవిధంగా మండల అధికారులు కూడా హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయమని చెప్పాము. ముఖ్యంగా ప్రతి విలేజ్లో ఎక్కడ ఎటువంటి సెన్సిటివ్ ఏరియా ఉన్నా, చెరువులు ఏమైనా తెగిపోయే పరిస్థితి ఉన్నా, చప్టాల మీద ఓవర్ఫ్లో జరిగే అవకాశం ఉన్నా, లేకపోతే ఏమైనా బిల్డింగ్ శిథిలావస్థలో ఉన్నా, కూలిపోయే పరిస్థితిలో ఉన్నా, ఏమైనా ఎలక్ట్రికల్ పోల్ పడిపోయే పరిస్థితిలో ఉన్నా, ఏదైనా లోతట్టు ఏరియా మునిగిపోయే పరిస్థితిలో ఉన్నా, అలాంటివి ఏమైనా ఉంటే ముందే ఐడెంటిఫై చేయమని చెప్పాము. అందులో భాగంగానే ఈరోజు ఫీల్డ్ విజిట్ చేయబోతున్నాం. అందరూ మండల అధికారులు చేస్తున్నాము. అదేవిధంగా అందరూ మండల స్థాయి అధికారులకి హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయమని చెప్పాము. వాళ్ళ స్టాఫ్కి డ్యూటీలు కూడా అలాట్ చేయమని చెప్పాము. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు కూడా సచివాలయం వారీగా డ్యూటీలు వేసుకొని కంట్రోల్ రూమ్ డ్యూటీస్ లాగా ఏర్పాటు చేసుకొని ఈ కలామిటీ గురించి ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోమని చెప్తున్నాము. మండలంలో ఎవరు ఎక్కడ ఎటువంటి మీకు ఇబ్బంది కలిగినా మండల కేంద్రంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ నెంబర్కి మీరు మీకు కలిగిన ఇబ్బంది గురించి తెలియజేయవచ్చు. ఆ నెంబర్ని కూడా మేము మీడియా ద్వారా ఆల్రెడీ నిన్ననే తెలియపరిచి ఉన్నాము. ఇంకా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే సంబంధిత వీఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు, మండల హెడ్ క్వార్టర్ కానీ ఫోన్ చేసి తెలియపరచవచ్చు.